మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
తెలుగు రాష్ట్రాల్లో వైసీపీ, బీఆర్ఎస్ పార్టీలది ఒకే రకమైన కథ. అధికార పార్టీలుగా ఓ వెలుగు వెలిగి అనూహ్యంగా ప్రతిపక్ష పాత్రల్లోకి జారుకున్నాయి. బీఆర్ఎస్ కంటే కూడా వైసీపీ ఘోరమైన పరాభవం చవిచూడటంతో ఆ పార్టీ నేతలు వైసీపీకి గుడ్ బై చెప్తున్నారు. ఇంకొంతమంది అయితే రాజకీయ సన్యాసం ప్రకటించేశారు. బీఆర్ఎస్లో ఇంచుమించుగా ఇదే రకమైన పరిస్థితి నెలకొన్నా ఆ పార్టీ ఓటమి నుంచి పాఠాలను నేర్చుకోవాలని తప్పిస్తోంది. వైసీపీ మాత్రం అలాంటి ప్రయత్నాలు చేయకపోవడం ఆ పార్టీ కేడర్ను నిరాశకు గురిచేస్తోంది. బీఆర్ఎస్ పార్టీ ఫినిక్స్ పక్షిలాగా మళ్లీ లేస్తుందని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పదే పదే చెప్తున్నారు. అయినా కొంతమంది నేతలు మాత్రం కారు దిగుతుండటంతో వచ్చే 5 ఏళ్ల నాటికి బీఆర్ఎస్కు గడ్డు పరిస్థితులు తప్పేలా లేవని అభిప్రాయం వినిపిస్తోంది. దీంతో ఈ పరిస్థితి నుంచి బయటపడేందుకు డీఎంకేను స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని కేటీఆర్ సారథ్యంలో తమిళనాడు వెళ్లనున్నారు. అనేక సార్లు ఓటమి పలకరించినా చిత్తు చిత్తుగా ఓడిన డీఎంకే మళ్లీ ఎలా నిలదొక్కుకోగలిగిందనేది తెలుసుకునేందుకు తమిళనాడు వెళ్తున్నారు. ఇలా బీఆర్ఎస్ ను పటిష్టం చేసుకునేందుకు ఆ పార్టీ ప్రయత్నాలు చేస్తోంది. కానీ ఇంచుమించుగా ఇలాంటి పరిస్థితే ఎదుర్కొంటున్న వైసీపీ మాత్రం నిద్రావస్థలో ఉన్నట్టే కనిపిస్తోంది. నేతలు వరుసగా పార్టీని వీడుతున్నారు. కేడర్ కూడా ఆందోళనలో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీకి అండగా నిలబడాల్సిన ఆదినాయకుడు ఫారెన్ వెళ్తున్నారా అని వైసీపీలో అసహనం వ్యక్తమవుతోంది. కనీసం బీఆర్ఎస్ తరహాలోనైనా వైసీపీని బలోపేతం చేసేందుకు చర్యలు తీసుకోలేదంటే వైసీపీ ఉనికిపై jagan ఆశలు వదిలేసుకున్నారా అని గుసగుసలు వినిపిస్తున్నాయి. భవిష్యత్తులో ఏం జరుగుతుందో మరి చూడాలి.